Welcome to the Jinis Joyfull Home Garden to Kitchen. నేను మీ సరోజ నాంటిని. సో ఇది సిలోన్ బచ్చలి. సిలోన్ బచ్చలి పప్పులో చేసుకోవచ్చు, కూరలాగా చేసుకోవచ్చు, పులుసు కూరలాగా. సో టమాటా కూడా వేసుకోవచ్చండి. చూడండి ఫ్లవర్స్ ఎట్లా వస్తున్నాయి, ఎంత ముద్దుగా ఉంటాయి. Welcome to the Jinis Joyfull Home Garden to Kitchen. నేను మీ సరోజ నాంటిని. సో ఇది సిలోన్ బచ్చలి. సిలోన్ బచ్చలి పప్పులో చేసుకోవచ్చు, కూరలాగా చేసుకోవచ్చు, పులుసు కూరలాగా. సో టమాటా కూడా వేసుకోవచ్చండి. చూడండి ఫ్లవర్స్ ఎట్లా వస్తున్నాయి, ఎంత ముద్దుగా ఉంటాయి. గ్రీన్ వంగ విత్తనాలండి, గ్రీన్ వంగ విత్తనాలు వస్తున్నాయి. ఇక్కడేమో మిర్చి వేసాను, కొత్తిమీర వేసాను, వచ్చింది చూడండి కొత్తిమీర. కాకరకాయ, కాకరకాయ గాడు, యాష్ గాడు పెట్టాను, బూడిద గుమ్మడికాయ. ఇది చూడండి బంతి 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 కూడా బంతి. సొరకాయ, సొరకాయ విత్తనాలు, బీరకాయ విత్తనాలు. సో మనం పెట్టిన అన్నీ వస్తున్నాయండి. బీరకాయ విత్తనాలు మనం పెట్టిన అన్నీ వస్తున్నాయి. ఇది నూనె చూడండి, మొన్న పూలు పూలు చూపించాను కదా, ఆ పూలు ఇప్పుడు కాయల్లాగా తయారవుతున్నాయి. సో ఎలా ఉందండి నా తోట, మీకేమనిపిస్తుంది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు గంట బెల్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. తర్వాత ఆల్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే నోటిఫికేషన్స్ మీకు అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మరొక వీడియోలో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ అండి, బాయ్ బాయ్. ఈ బొప్పాయి పండగ ముందే ఆర్డర్స్ వచ్చేస్తున్నాయి, మాకు కావాలి మాకు కావాలని. చాలా టేస్ట్గా ఉంటుంది, కొబ్బరి ముక్కలాగా. ఇటువరకు ఉన్న బొప్పాయిల కంటే ఇది చాలా పెద్దది. అందుకనే చూసిన వాళ్ళందరూ మాకు కావాలి మాకు కావాలంటున్నారు. ఇటువంటి మార్కెట్లో దొరకట్లేదు అని చెప్తున్నారండి. ఇవే కాదు, ఇంకా నేను 3 రకాలు నేటు సీడ్ తెప్పిస్తున్నాను, అవి కూడా వేస్తాను, అవి కూడా వస్తాయి. ఇది ఆన్లైన్లో తెప్పించిన విత్తనమేనండి. ఆన్లైన్లో కొన్ని మంచిగా వస్తున్నాయి, కొన్ని రావట్లేదండి. ముఖ్యంగా ఫ్లవర్స్ విషయంలో వాళ్ళు మోసం చేస్తున్నారు. కానీ ఈ సీడ్స్ అయితే బాగానే వచ్చినాయి. ఇవి చాలా తక్కువ ఇచ్చాడు, తక్కువలో రెండే రెండు మొక్కలు వచ్చినాయి. ఒకటి ఇది, ఇంకొక వేరే చోట ఒకటి ఉంది. ఇదిగో బొప్పాయి కవర్స్ కట్టాను. ఇదొక రకం బొప్పాయి ఫ్లవర్. ఇది లక్ష్మణ్ ఫలం. కవర్ కట్టిస్తున్నాను, లేకపోతే అది రాలిపోతున్నాయి. చూద్దాం, ఈసారి జాగ్రత్తగా తీసుకుందాం అన్నీ. లక్ష్మణ్ ఫలం ఈ చెట్టుకు ఒకటి వస్తుంది, రెండు వచ్చినాయి. సో ఈ చెట్టుకు ఒక రెండు ఉన్నాయి చూడండి. పువ్వు వచ్చిన తర్వాత దానికి కట్టుకుందాం. ఒకటి, సో ఇక్కడ ఒకటి వస్తున్నాయి కానీ అవి రాలిపోతున్నాయి. చూసుకుందాం ఈసారి రిపీటెడ్గా వీక్లీ వన్స్ లేక 15 డేస్కి ఒకసారి ఆ పుల్లటి మజ్జిగ ఇద్దామండి. పుల్లటి మజ్జిగ ఇస్తే అన్ని క్రిములు చనిపోతాయి అంటున్నారు. అన్ని సూక్ష్మ క్రిములు చనిపోయి మన కాయలు పూత నిలబడుతుంది, కాయలు వస్తాయని చెప్తున్నారు. కనుక ఈసారి అట్లాగే ఇద్దామండి. అండి ఎండిపోతుంది, తీద్దాం, తీసేద్దాం ఇంకా 2-3 రోజుల నుంచి. ఇది కూడా ఆలుగడ్డ. ఆనియన్ సీడ్స్ వేసాం ఇక్కడ. కాయలు స్టార్ట్ అవుతున్నాయి. సో ఆ మునక్కాయలు వచ్చేటప్పుడు మాత్రం భలే తీగలు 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 ఉంటాయి. పాములు ఇక్కడికి ఏలాడుతున్నాయా కిందకి అన్నట్టు ఉంటాయండి. సో పాములు అట్లా ఏలాడుతున్నాయా అన్నట్టు ఉంటాయి అవి. ఓకే, ఇసుక స్టార్ట్ అవుతున్నాయి మన కాయలన్నీ. దాని తర్వాత ఒకటి వస్తాయండి మరి. సో ఎట్లా ఉంది గార్డెన్? కొంత నీడ, కొంత ఎండ, అంటే సమతులంగా ఉంటుందా, బ్యాలెన్స్డ్గా ఉంటుందంటే ఈజీగా ఉంటుందా వాడు నాకు. టుడే హార్వెస్ట్ పచ్చిమిరకాయలు రెండే రెండు మొక్కలు, రెండు మొక్కలకి ఎన్ని వచ్చినాయి చూడండి. సో ఇదండి హార్వెస్ట్. సెగ్రిగేట్ చేస్తే కానీ ఇవన్నీ ఇందులో ఏమేమి ఉన్నాయో తెలియదు. చూడండి ఎట్లా ఉన్నాయో ఫ్రెండ్స్. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయేటప్పుడు గంట బెల్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. తర్వాత ఆల్ వస్తుంది, క్లిక్ చేయండి. నేను పెట్టే నోటిఫికేషన్స్ మీకు అందుబాటులో ఉంటాయి. నన్ను ఎట్లా ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ అండి, బాయ్ బాయ్. మునగాకు కోసాను, కూరలో వేసేస్తాయి ఇవాళ. మెత్తటిది చెక్క చూడండి, చిగుర్లు అవి తీసాను ఆల్రెడీ, అవి తీసాను. ఇది పెట్టు మునగాకు అవి కూడా అయిపోయినాయి, తీసేసాను.
పచ్చిమిరపకాయలు.
హలో ఫ్రెండ్స్, టుడే ప్రూన్ చేసేస్తున్నాము. ఆకులు, పెద్ద పెద్ద ఆకులు అన్నీ తీసేస్తున్నాము వంకాయకి. చూడండి, ఇవన్నీ కట్ చేసినయే. ఇదిగోండి వంకాయ చెట్లకి. సో అట్లాగే సో ఫ్రెండ్స్, ఈరోజు కొన్ని వంకాయలు హార్వెస్ట్ చేసాము. వంకాయ పచ్చడి పట్టాలని అనుకుంటున్నాను నేను. ఇటువరకు అట్లాగే టమాటాలు కూడా కొన్ని వస్తున్నాయి. టమాటా వంకాయ పచ్చడి. సో ఇట్లా పెట్టుకుంటే మాకు ఇయర్ అంతా బయటికి వెళ్లకుండా ఉంటుంది. మన ఇంట్లో పంట కనుక బాగుంటుంది టేస్ట్గా. టమాటా సరే.